హలో అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So friends, ఈరోజు ఈ వీడియోలో హౌస్ వైఫ్స్ అందరికీ ఎంతో యూజ్ఫుల్ అయ్యేటటువంటి ఒక మంచి క్లీనింగ్ టిప్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. మీరు అలా సపోర్ట్ చేయడం వల్ల నాకు ఇంకొంచెం మోటివేటింగ్గా అయితే ఉంటుంది. ఇలాంటి మంచి మంచి యూజ్ఫుల్ అయ్యేటటువంటి వీడియోస్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో వుడ్డుకు సంబంధించి ఏదో ఒక ఐటమ్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు కదా. కబోర్డ్స్ కానివ్వండి, బెడ్స్ కానివ్వండి, డైనింగ్ టేబుల్స్ కానివ్వండి, ఏదో ఒకటి అయితే యూజ్ చేస్తూ ఉంటారండి. ఇలా మనకి తెలిసి తెలియక ఎలా పడితే అలా క్లీన్ చేయడం వల్ల ఈ కబోర్డ్స్కి ఉన్నటువంటి పాలిషింగ్ ఏదైనా సరే పోతుంది. అంతేకాకుండా వాటిపైన ఉన్నటువంటి అది కూడా కొంచెం కొంచెం లేసి వస్తూ ఉంటుందండి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. అట్లా కాకుండా ఎక్కువ రోజులు మనకు లాంగ్ రన్ వరకు మెయింటైన్ చేయాలి, మంచి పాలిషింగ్ ఎన్ని సంవత్సరాలు మంచి పాలిషింగ్గా కనిపించాలి అని అంటే ఇవి ఎలా క్లీన్ చేసుకోవాలనే దాని గురించి అయితే చూసేద్దాము. దీనికోసం నేను ఇక్కడ ఒక లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ ఒక empty bottle, Colin bottle, spray bottle మీ దగ్గర ఏదైనా ఉంటే తీసేసుకోండి. అలా తీసేసుకొని ఇందులో వైట్ వెనిగర్ ఉంటుందండి, మన ఫుడ్కు సంబంధించింది కాకుండా క్లీనింగ్ పర్పస్ కోసం ఇది మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఒక తీసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసేసుకోండి. ఈ వెనిగర్ యాడ్ చేసి మనం స్ప్రే ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి cupboards పైన ఎక్కడైనా సరే మరకలు ఏమైనా ఉన్నట్లయితే చాలా ఈజీగా అయితే రిమూవ్ అయితే అయిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే కోకోనట్ ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు. ఈ కోకోనట్ ఆయిల్ యాడ్ చేసి మనకి ఈ కబోర్డ్స్ని క్లీన్ చేసుకోవడం, ఓన్లీ వుడ్కు సంబంధించి cupboards క్లీన్ చేసుకోవడం వల్ల అవి ఎక్కువ రోజులు మనకు పాలిషింగ్గా షైనింగ్గా అయితే ఉంటాయండి. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నేను కోకోనట్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. ఈ వుడ్ కబోర్డ్స్కు మెయిన్గా వచ్చేసి కోకోనట్ ఆయిల్ అనేది the best అండి. ఇంకా దీంతో పాటు నేను ఇక్కడ ఒక వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి డెటాల్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇది మనకి యాంటీబ్యాక్టీరియల్గా కూడా యూజ్ అవుతుంది. అంటే మనకు వాటిపైన ఫంగస్ ఇట్లా ఏమైనా ఉన్నా మనం డస్ట్ ఇట్లా ఉంటుంది కదా, మనకి ఇది ఫ్లోర్ క్లీనింగ్ కోసం యూజ్ చేస్తాం కదా, అది వన్ టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి దీన్ని మొత్తం ఇప్పుడు మనం యాడ్ చేసినటువంటి అన్నిటిని కూడా కొంచెం షేక్ చేసేసుకోండి. అన్ని మిక్స్ అయ్యేటట్లయితే షేక్ చేసేసుకొని ఇప్పుడు మనం వీటితో కనుక క్లీనింగ్ చేసుకున్నట్లయితే మనకి ఎక్కువ రోజులు ఈ wooden cupboards కానివ్వండి, ఏవైనా సరే వుడ్కు సంబంధించిన ఐటమ్స్ ఏదైనా థింగ్స్ అయినా సరే ఎక్కువ రోజులు మనకి పాలిషింగ్ మంచిగా పాలిషింగ్గా మెరుస్తూ షైనింగ్గా అయితే ఉంటాయండి. వాటి ఎటువంటి చెక్కు చెదరవు. ఇప్పుడు నేను వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా చూపించేస్తాను. నేను ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకోవడం కోసం ఇలా ఒక స్కాచ్ వైప్స్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇవి కూడా మనకు మార్కెట్లో అయితే దొరుకుతాయి. ఇది మీ దగ్గర అవైలబిలిటీ కనుక లేకపోతే నార్మల్గా నాప్కిన్ ఉంటుంది కదా, అది కూడా స్మూత్ ఫ్యాబ్రిక్ ఒకటి తీసేసుకొని దాంతో అయితే క్లీన్ చేసేసుకోండి. దేంతో అయినా క్లీన్ చేసేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఇక్కడ బెడ్రూమ్ క్లీన్ చేసి అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను క్లీన్ చేయబోయే ఈ కబోర్డ్ వచ్చేసి లోపల మా పిల్లల స్కూల్ బ్యాగ్స్ అయితే పెడతానండి. అలా పిల్లల బ్యాగ్స్ పెట్టడం వల్ల వాళ్ళు ఇలా హ్యాండ్స్తో ఇట్లా మాటికి తీస్తూ పెడుతూ ఉండడం వల్ల ఆ ఫింగర్ ప్రింట్స్ అనేవి వాటిపైన ఎక్కువ పడి ఓన్లీ ఆ ఒక్క కబోర్డు మాత్రమే నాకు ఎక్కువ అనేది మరకలు కనిపిస్తూ ఉంటాయండి. మొత్తం ఈ బెడ్రూమ్లో త్రీ cupboards ఉంటాయి. రిమైనింగ్ టూ cupboards అయితే మేము బట్టలు యూజ్ చేస్తాము. బట్టలు అంటే డైలీ వేర్ బట్టలు పెట్టుకోవడం కోసము అవైతే నేనే తీస్తూ ఉంటా కాబట్టి అంత కరెక్ట్గా తీస్తూ ఉంటాం కాబట్టి అంత మరకలు అయితే ఏముండవు. ఓన్లీ ఈ కబోర్డ్స్కి మాత్రమే పిల్లలు ఎక్కువగా హోంవర్క్ చేసుకోవడం కోసం వాటి కోసం అయితే ఈ బ్యాగ్స్ అనేవి తీస్తూ ఉంటారండి. అప్పుడు వాళ్ళు హ్యాండ్స్ పెట్టి ఇట్లా తీసి ఓపెన్ చేయడం క్లోజ్ చేయడం వల్ల వాటిపైన ఫింగర్ ప్రింట్స్ అనేవి పడుతూ ఉంటాయి. ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసుకోవడం కోసం మన ఈ లిక్విడ్ అనేది చాలా బాగా అయితే హెల్ప్ అవుతుందండి. చెప్పాను కదా, మనం వెనిగర్ యాడ్ చేయడం వల్ల అటువంటి స్ట్రైన్స్ ఏమైనా ఉన్నట్లయితే చాలా ఈజీగా కూడా రిమూవ్ అయితే అయిపోతాయి. ఇంకా మెయిన్ వచ్చేసి ఇంకా ఈ స్క్రాచ్ వైప్స్ కూడా చాలా నీట్గా క్లీన్గా మనం క్లీన్ చేసేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మీ దగ్గర ఇది కనుక అవైలబిలిటీ లేదంటే మీరు నాప్కిన్తో కూడా హ్యాపీగా అయితే యూజ్ చేసుకొని క్లీన్ అయితే చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇందాక మీకు బిఫోర్ చూసినట్లయితే ఎంత కొంచెం మరకలు మరకలుగా ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు మంచి షైనింగ్ అయితే ఉన్నాయి కదా. నేను ఎక్కువగా రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూనే ఉంటానండి, వీక్లీ వన్స్ అయినా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అందుకని చెప్పేసి నా కబోర్డ్స్కి అయితే ఎక్కువ చూసారు కదా ఎంత షైనింగ్ అయితే ఉన్నాయో, అంత డర్టీగా అంత మురిగ్గా అయితే ఉండవు. ఇంకా ఇట్లా వచ్చేసి బెడ్రూమ్లో కబోర్డ్స్ని అయితే క్లీన్ చేసేదండి. నేను మొత్తం అయితే క్లీన్ చేసి చూపించట్లేదు, ఎందుకనంటే అన్ని క్లీన్ చేయాలంటే చాలా టైం అవుతుంది కదా, మనకి వీడియో కూడా లెంతీ అయిపోతుంది. అందుకని చెప్పేసి మీకు ఒక్కొక్క ఐటమ్ ఎలా క్లీన్, ఇప్పుడు cupboards క్లీన్ చేసుకుని ఎలా చూపించాను కదా, నెక్స్ట్ ఇంకా వేరే ఐటమ్ అయితే చూపిస్తాను. చూడండి ఎంత షైనింగ్గా ఎట్లా అయితే మెరుస్తూ ఉన్నాయో. మనం ఇందులో కోకోనట్ ఆయిల్ కూడా యాడ్ చేసాం కాబట్టి ఎంత మంచి షైనింగ్ అయితే వచ్చాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను మెయిన్ డోర్ని అయితే ఇది కూడా మన టేకుతో వుడ్తో చేస్తారు కదా, ఇది కూడా క్లీన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇది కూడా నాకు నీట్గానే ఉంది. అంటే నేను వీక్లీ వన్స్ ఇట్లా క్లీన్ చేసుకుంటూ ఉంటాను, అందుకని చెప్పి నాకు ఇంత షైనింగ్ అయితే ఉంది. ఇట్లా కాకుండా మనం కొంచెం చాలామంది అయితే వెట్తో తడి చేసి క్లీన్ చేస్తూ ఉంటారు. అలా తడి చేసి క్లీన్ చేయడం వల్ల వాటిపైన ఉన్నటువంటి ఇంకా వుడ్ ఆ వుడ్ పైన కొంచెం కొంచెం అనేది లేసేస్తూ ఉంటుందండి. నేను ఈ ప్రాబ్లం అనేది ఇంతకుముందు లాస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే ఫేస్ చేశాను. ఎందుకనంటే అప్పుడు నాకు తెలిసి తెలియక డైనింగ్ టేబుల్ అయితే మాకు వుడ్దే ఉండేదండి, వుడెన్ తీసుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి. అది నాకు తెలిసి తెలియక ఇలా వెట్టుతో తడి చేసి క్లీన్ చేయడం వల్ల కొంచెం కొంచెంగా మా దానిపైన ఉన్నటువంటి అంత చైర్స్కి కానీ టేబుల్కి కానీ మొత్తం కొంచెం కొంచెం పోతూ ఉంటే అది నేను మామూలుగా చేంజ్ చేసేసి ఇప్పుడైతే గ్లాస్ది అయితే తీసుకున్నానండి. అందుకని చెప్పేసి మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడు డోర్ కూడా కంప్లీట్గా అయితే క్లీన్ అయితే చేశానండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కిచెన్లో ఉన్నటువంటి కబోర్డ్స్, మా కిచెన్లో కబోర్డ్స్ కూడా వుడ్వే ఉన్నాయండి. కానీ మెయిన్గా మన కిచెన్లో వచ్చేసి ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, ఆయిల్ అనేది ఎక్కువ స్టిక్ అయిపోతూ ఉంటుంది. అంటే అంత కాకపోయినా ఆ gas counter top back side ఉండేటటువంటి టైల్స్కి అంత కాకపోయినా కొంచెమైనా సరే రిమైనింగ్ బెడ్రూమ్లో వీటన్నిటి కబోర్డ్స్ కంటే కూడా మన కిచెన్లో ఉండే కబోర్డ్స్ కొంచెం జిడ్డుగా ఉంటాయి కదా, కాబట్టి వాటిని క్లీన్ చేసుకోవడం కోసం మనకి ఈ లిక్విడ్తో పాటు ఇంకొంచెం అయితే యాడ్ చేసినట్లయితే మనకి ఏదో ఇంకొక ఇంగ్రీడియంట్ యాడ్ చేసినట్లయితే ఇంకా చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతాయండి. అదేంటంటే విమ్ లిక్విడ్. ఈ విమ్ లిక్విడ్ అంటే మనం డిటర్జెంట్గా యూజ్ చేస్తాం కదా, ఈ దీన్ని ఒక ఫ్యూ డ్రాప్స్ అయితే యాడ్ చేసేసుకోవాలి. సేమ్ ఇందాక ప్రిపేర్ చేసిన లిక్విడ్లోనే ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒక్కసారి అయితే షేక్ చేసేసుకోండి. దీంతో ఇప్పుడు మన కిచెన్లో ఉన్నటువంటి ఎటువంటి కబోర్డ్స్ అయినా క్లీన్ చేయడం వల్ల ఓన్లీ వుడ్వే కాదండి, ఇంకెటువంటి కబోర్డ్స్ అయినా సరే కిచెన్లో ఎక్కువ నార్మల్గా నైంటీ పర్సెంట్ అయితే వుడ్వే పెడుతూ ఉంటారు కదా, అవి క్లీన్ చేసుకోవడం వల్ల మనకు ఆయిల్ ఎప్పుడైనా సరే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కాబట్టి కొంచెమైనా సరే అలా స్టిక్ అయిపోతూ ఉంటుంది. నార్మల్గా బయట హాల్లో బెడ్రూమ్లో ఉన్నంత నీట్గా అయితే కబోర్డ్స్ అయితే ఉండవు కదా, ఇంకా వాటిని కూడా ఇట్లా క్లీన్ చేయడం వల్ల చాలా నీట్గా అవి అయితే రిమూవ్ అయితే అయిపోతాయండి. ఎందుకంటే మనం విమ్ లిక్విడ్ అని యాడ్ చేసాం కదా, విమ్ లిక్విడ్ అనేది డిటర్జెంట్ కాబట్టి మనకు కొంచెం ఆయిల్ అనేది కబోర్డ్స్ కొంచెం స్టిక్ అయిపోయినా కానీ ఇంకా లేదు అని అంటే కొంచెం రఫ్గా ఉన్నా సరే రఫ్ అలా కొంచెం సేపు స్ప్రే చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి తర్వాత కనుక క్లీన్ చేసుకున్నట్లయితే చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతాయండి. వీటి వల్ల ఇట్లా కనుక మనం క్లీన్ చేసుకున్నట్లయితే ఎక్కువ రోజులు మనం పాలిషింగ్ మంచిగా wooden cupboards అయితే మెయింటైన్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను ఇట్లా మొత్తం అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. నేను ఇట్లా వీక్లీ వన్స్ అయితే రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. అందుకని చెప్పేసి నాకు చూడండి కొంచెం షైనింగ్గా చాలా నీట్గా అయితే ఉన్నాయి కదా.
ఇంకా ఇట్లా పాడైపోకుండా మనం ఎక్కువ రోజులు కనుక మెయింటైన్ చేసేసుకోవచ్చు అండి. wooden cupboards అయినా సరే ఏవైనా సరే. ఇంక ఇట్లా నేను కిచెన్ మొత్తాన్ని కొంచెం కిచెన్ కనుక ఎక్కువగా గ్రీజీగా ఎక్కువగా కనుక ఆయిల్ స్టిక్ అయిపోయి కనుక ఉంటే కొంచెం సేపు స్ప్రే చేసి ఒక ఫైవ్ are ten minutes అయితే అలా వదిలేయండి. అలా వదిలేసి ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు అట్లా ఊరక ఇంకా వైప్ చేసినట్లయితే చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుందండి. ఇంకా నేను ఇక్కడ మొత్తం కిచెన్ టూ టైప్స్ ఇటు సైడ్ ఇటు సైడ్ టూ టైమ్స్ ఉంటాయి కదా, టూ సైడ్స్ అటు సైడ్ ఇటు సైడ్ కూడా క్లీన్ చేసేసాను. చూడండి ఎంత షైనింగ్ అయితే చూస్తున్నారు కదా ఆఫ్టర్ బిఫోర్ క్లీనింగ్ తర్వాత. ఇంకా ఇదే ప్రాసెస్లో మీరు ఏ wooden cupboards, ఓన్లీ కబోర్డ్సే కాదండి, బెడ్ అయినా కానీ లేదంటే మన మెయిన్ డోర్స్ అయినా కానివ్వండి, డైనింగ్ టేబుల్ అయినా వుడ్కి సంబంధించి ఏ ఐటమ్ అయినా ఏ థింగ్స్ అయినా కానీ ఇదే లిక్విడ్తో సేమ్ యాజ్ టీజ్గా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు అండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనం ఎక్కువ రోజులు ఈ వుడ్ ఐటమ్స్ అనేవి లాంగ్ రన్ వరకు మనం మెయింటైన్ చేసేసుకోవచ్చు, తొందరగా పాడైపోకుండా అయితే ఉంటాయండి. హోప్ this video video మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. వీడియో యూస్ఫుల్ కనుక అనిపిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.